ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన జిమ్ను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ పూర్వ విద్యార్థులు దీన్ని చూస్తున్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం పూర్తి స్థాయిలో. చూడండి, జిమ్లో ఎంత చక్కగా వాతావరణంలో ఇక్కడ ఉన్నారో వాళ్ళందరూ పరిశీలిస్తున్నారు. ఇంత ఉత్సాహ వాతావరణం ఏడుళ్ల బయ్యారం హై స్కూల్లో ఉండటం చాలా ఆనందకరమైన విషయంగా మనం చెప్పవచ్చు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి రాష్ట్ర క్రీడల వైపు ఒకసారి చూద్దాం. రాష్ట్ర క్రీడలు చూడండి ఎంత అద్భుతంగా నడుస్తున్నాయో. అసలు ఏడుళ్ల బయ్యారం జిల్లా హై స్కూల్ అంటే మారుమూల ప్రాంతం. అసలు ఈ మొత్తం పినపాక మండలానికి మారుమూల ప్రాంతం. ఇలాంటి మారుమూల ప్రాంతాల్లో రాష్ట్ర క్రీడలు జరుగుతున్నాయి. వీటిని వీక్షించి నిరంతరం కష్టపడుతున్న ఇక్కడ వీళ్ళని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి చూస్తూ ఉన్నాం. Okay, thank you. రాష్ట్ర క్రీడలు ఇక్కడ జరుగుతున్నాయి కదా, మీకు ఎలా అనిపిస్తుంది? మీరు ఇక్కడ పూర్వ విద్యార్థి, మీకు ఎలా అనిపిస్తుంది?
రాష్ట్ర క్రీడ చాలా ఆనందంగా ఉంది ఇక్కడ. చాలా సంతోషంగా అందరు జిల్లా రెండు మన రాష్ట్రం మొత్తం కూడా పిల్లలందరూ వచ్చి ఆడుతున్నందుకు బాగా బాగా సంతోషంగా ఉంది. పండగ వాతావరణంగా బాగుందని చెప్పగలను.
ఇప్పుడు 33 జిల్లాల నుంచి వచ్చాయి కదా, ఇంత వాతావరణం చూసారు, వాతావరణం మీరు గతంలో ఇప్పుడు ఎప్పుడన్నా?
ఇప్పుడే మంచి పండగలాగా పండగ వాతావరణం ఉంది.
Okay, thank you. ఇప్పుడు మీరు కూడా ఇక్కడ పూర్వ విద్యార్థి, ఎలా ఉంది ఇక్కడ, ఎలా అనిపిస్తుంది వాతావరణం?
బాగా సంతోషంగా ఉంది. బాగా అన్ని జిల్లాల నుంచి బాగా క్రీడాకారులు వచ్చారు, బాగుంది.
Thank you. బాబు, ఎట్లుంది ఇక్కడ గేమ్స్ చూస్తున్నావు నువ్వు కూడా?